हरे श्रीनिवास हरे श्रीनिवास हरे श्रीनिवास राम मंत्र व जय सो हे मनुज रंत्रुज रम मंत्र हे मनुज राम मंत्री चो മന്ത്രയീ മന്ത്രേണ മന്ത്രീ മന്ത്ര ആ മന്ത്രയീ മന്ത്രീ കേഡേണ कर तरुना भामिनी गोरे मंत्र राम मंत्री सो हे मनुज राम मंत्रव जबिसो हे मनुज राम मंत्रव जबिसो కూగి జబు మంత్ర కులహీనూ కూగి జబు మంత్రదరు కూస్ర మంత్ర బిధు ಪುಚ್ಚರಿ ಮಂತ್ರ ಪುಚ್ಚರಿ ಪ ಮಂತ್ರ ಹಲವು ಪಪಂಗಡ ಹಸಗೆಣಿಸುವ ಮಂತ್ರ ಪಪಂಗ ಸುಲಭದಿಂದಲೇ ಸ್ವರ್ಗ ಸೂರೆ ಗೊಂಬುವ ಮಂತ್ರ सुर गुंबव मंत्र श्री राम मंत्र व एपिसोड हे मरुज राम मंत्र व एपिसोड मरुत नित्य

ಹೊರೆ ವಿಭೀಷಣಗೆ ಪಟ್ಟ ಗಟ್ಟಿದ ಮಂತ್ರ ಶ್ರೀರಾಮ ಮಂತ್ರವ ಜಪಿಸೋ ಹೇ ಮನುಜ ರಾಮ ಮಂತ್ರವ ಜಪಿಸೋ ಜ್ಞಾನ ನಿಧಿ ನಮ್ಮ నందీర్థరు ఆనందీర్థరు సానురాగది నిత్య సేవిపమంత్రురాగ దినిత్య సేవి పను పుల బుధి సోమన

मंत्र ये मंत्र नेचिनि केड बेडा मंत्र ये मंत्र नेचिनि केड बेडा सोम से कर तनुना बामिनी गोरे दिगा सोम से कर तनुना बामिनी गोरे दिगा राम मंत्र वजे पिजो हे मनुजा రామమంత్రవ జపిదో హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస అన్నారు కదా ఇప్పుడు తెలుగు అర్థం చెప్తాను వినండి అందరికీ ఆ రామయ్య ఆశస్సులండి రామ మంత్రవ జపిసో హే మనుజ ఆ మంత్ర ఈ మంత్ర నిచ్చి నీకెడబేడా సోమశేఖర తన్న బామిని గొరిదిహా అనగా రామ మంత్రము జపించు ఓ మానవుడా లోకానికి పరమగురువు పరమేశ్వరుడు ఆ మంత్రము ఈ మంత్రము అని చెడిపోవద్దు పరమేశ్వరుడు పార్వతిదేవి చెప్పిన మంత్రము కులహీననాదరు కూగి జపస మంత్ర సెలిబీధియోడు ఉచ్చరిప మంత్ర హలవు పాపంగళ హదగిడి హ్రులభి సులభదిలి స్వర్గ గొంబువ మంత్ర అనగా నీవు తక్కువ కులంలో పుట్టినా జపించవలసిన మంత్రము శ్రీరామ మంత్రము ఏ వారిలోనైనా ఎవ్వరైనా ఉచ్చరించవచ్చు శ్రీరామన మంత్రము హరినామస్మరణ చేస్తే పుణ్యం వస్తుంది హరినామస్మరణ చేస్తే పాపం పోతుంది సులభముగా స్వర్గానికి చేరాలంటే శ్రీరామన మంత్రము జపించాలి మరుతాత్మజనిత్య స్మరణిమాడువ మంత్ర సర్వ ఋషి ఋషిగలల్లి సేరిద మంత్ర దురిత కాననకిదు దావానల మంత్ర పొరదు విభీషణిగే పట్టగట్టిద మంత్ర అనగా హనుమంతుడు నిత్యం స్మరణ చేసే మంత్రం శ్రీరామ మంత్రము సర్వ ఋషులు జపించవలసిన మంత్రము పాపములకు హరణం మంత్రము విభీషణుడికి పట్టాభిషేకం చేసిన మంత్రము జ్ఞాననిధినమ్మ ఆనంద తీర్థరు సానురాగది నిత్య సేవిప మంత్ర బాను కులాంబుది సోమని పనమ్మ దీనరక్షక పురంధర విటలన మంత్ర అనగా జ్ఞానతీర్థి ఆనంద తీర్థి మధ్వాచారులు భక్తితో నిరంతరము సేవించిన మంత్రము సూర్యవంశము అనే సముద్రములో శ్రీరాముడు పుట్టినాడు కనుక దీనరక్షక పురందరూ వీటిలోని మంత్రము మర్చిపోవద్దు హరే శ్రీనివాస విన్నారు కదా ఇదేనండి దీనికి అర్థము హరే శ్రీనివాస